సోదా ఉమాశంకరి గారు, అలాగే మౌనిక గారు, లిఖిత గారు, లావణ్య గారు, మట్టపర్తి మౌనిక గారు, కుడిపూడి లావణ్య, కుడిపూడి లిఖిత, వీరు మరి 2 నెలల నుంచి చాలా కఠోరమైనటువంటి శ్రమతో మరి వీరు చాలా బాగా తయారు చేశారండి. ప్రతి సాంగ్ కూడా హృదయాలను హత్తుకునే విధంగా వారు బాగా నటించి బాగా చేశారు. వారి తల్లిదండ్రులకు మా విశ్వ హిందూ పరిషత్ తరపు నుంచి, అలాగే పి గన్నవరం, గరుడవేగ, రామసేతు భక్త బృందం తరపు నుంచి, ఇక్కడికి వచ్చినటువంటి అశేష భక్త బృందావనం తరపు నుంచి కూడా ఈ కృష్ణాష్టమి సందర్భంగా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
చెప్తున్నా వింటలేదు వాళ్ళు. అరుస్తున్నాను
Thank you, thank you.
అక్కడ కరెంట్ ఉండని అరుస్తున్నాం, అసలు వింటలేదు వాళ్ళు, వింటలేదు. వినలేనప్పుడు ఏం చేస్తాం? వాళ్ళకు ఉండాలి. అది వైర్లు ఉన్నాయని చెప్తాను, ముందుకు వెళ్ళిపోతున్నారు అంతే. తేడా నడుతుంది మరి.
కింద కింద చూసుకోండి, కింద వైర్ అంట, వైర్ అంట.
వాళ్ళకు ఉండాలి అది. అత్తమాట అరిచామంటే ఇంకా
ఒకసారి కింద లూజ్ ఉంది, ఆ లూజ్ ఉంది అది,
మనకి టైం లేదండి ఇక్కడ, ఎందుకంటే ఇంకా 2-3 కార్యక్రమాలు
ఏం లేదన్నా
అది దాని కింద పెడదామని అంతకంటే ఇంకా
ఉన్నాయి. కొంచెం తొందరగా వచ్చేయాలండి, తొందరగా ఫోటో తీసుకో.
అయిపోయింది కదా. మేడం గారు ఇంకెన్ని ఉన్నాయి?
ఒకసారి హలో,
ఇదేనా లాస్టేనా? పిల్లలు చాలా కరెంట్లో ఉన్న పిల్లలతో భయం వేసింది మాకు.
ఇంకోటి ఉన్నట్టుందండి. అదే అదే లాస్ట్.
దయించి ఆ మేకప్ వేసిన వారి మొబైలు ఎవరి దాంట్లో అయినా కలిసిపోతే దయించి ఇవ్వండి, కమిటీ వారికి అందజేయండి.
ఓయ్ పాప, వైర్లు మీకు అస్సలు అర్థమవుతలేదు
ఒకసారి ఉండరా, ఒకసారి
అన్న. వైర్లాగా స్లోగా అక్కడ బోర్డు వచ్చేద్ది, వెనక్కి వచ్చేద్ది.
ఒకసారి ఉండమ్మా.
ఒకసారి ఒకసారి అన్న, అన్న ఒకసారి చెప్తాను ఇలా రా, నేను పెడతాను నాకు ఒకసారి.
ఇది ఎదరగ. ఇగో ఇగో తమ్ముడు చూసుకో కింద
కెమెరా పెట్టి మీ వాళ్ళు ఎత్తే చెప్పొచ్చు. అమ్మ ఎలా ఉండండి,
కొద్ది లూజ్ అవ్వపోరు అక్కడ రాదా?
రాదు
ఏమంటే మీరు ఫోటో సెషన్స్ కొంచెం తొందరగా అవ్వాలి, ఎందుకంటే టైం లేదు. అమ్మవారి స్వామి నెక్స్ట్ ఇప్పుడు శంభో శివ శంభో.
దాని కింద ఆపేతారా?
సరే.
శంభో శివ శంభో. తొందరగా, ఇంకో 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు,
ఓకే ఓకే, అంతే అంతే అంతే. ఇంకా అవతల ఇద్దరు అవతల నుంచి ఇద్దామండి అందరు.
శంభో శివ శంభో రెడీగా ఉన్నారమ్మా? చూడు,
ఎవరు మీదేనా?
శంభో శివ శంభో
ఫోన్ వేస్తారండి.
భరతనాట్యం రావాలి కూచిపూడి. రండి సార్, రండి తొందరగా
ఏం అర్థం కావట్లేదు.
రావాలి తొందరగా, టైం లేదు, సమయాభావం తక్కువగా ఉంది. ఇక్కడికి చాలా ప్రోగ్రామ్ బాగా జరిగింది, అందరూ కూడా చాలా బాగా చేశారు.
ఇదే లాస్ట్.
సాంగ్ రెడీనా?
ఇదే లాస్ట్.
ఇంకొక సాంగ్ ఉంది
సాంగ్.
అమ్మ అది వేరు, మీది వేరు కదా. Last two songs.
నిమిషాలు ఇది అయిపోయిందా?